తొమ్మిదవ రోజు అండి. అంటే మనకి ఇప్పుడు నవమి తిథి ఉంది. ఏమ్మా పోవెలు. ఈరోజు వారాహి నవరాత్రిలో తొమ్మిదవ రోజు అండి. అమ్మవారికి నవమి తిథి ఉంది. ఇప్పటి నుంచి మనకి ఉంది. ఈరోజు నైట్ అంతా కూడా మనకి నవమి తిథి ఉంది. ఇంకా ఈ రోజుతో అమ్మవారికి చీర అలంకరణ అనేది కంప్లీట్ అయిపోతుందండి. ఇంకా రేపటి నుంచి ఇంకా అమ్మకి చీర అలంకరణ అంటే లైవ్ అనేది చేయలేను. ఈరోజు అమ్మని చూసేసేయండి. లాస్ట్ రోజు కదా, చాలా మంచి రోజు. ఈరోజు అమ్మ దర్శనం చేసుకోవడం కూడా చాలా మంచిది. చెప్పాను కదండి, అమ్మ సంకల్పం లేనిదే ఏది కూడా జరగదు అని. నిజం. ఇదిగోండి ఇలా ఉంది ఈరోజు అమ్మవారు ఇలా ఉన్నారనమాట ఫైనల్గా. ఇదిగో మా ఇంటి వారాహి అమ్మ, వారాహి అమ్మ ఎలా ఉందండి అమ్మవారు, బాగున్నారా? చాలామంది అడుగుతున్నారు ఉద్యాపన ఎప్పుడు చేయాలి, ఎప్పుడు చేయాలండి అని. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. చాలా డౌట్ వీడియోస్లో కూడా క్లియర్గా చెప్పాను. రేపు మార్నింగ్ నుంచి మీరు ఎప్పుడైనా చేయండి. రేపు ఈవినింగ్ లోపల మీరు ఎప్పుడైనా సరే ఉద్యాపన చేయండి. ఇదండి, ఇది మా ఇట్లా పూజ అయిపోయింది ఇక్కడ. ఈరోజు లలిత సహస్రనామాలు పారాయణం చేశానన్నమాట. ఇది మా పూజ రూమ్ అనమాట. ఈరోజు అమ్మ శాకంబరి అమ్మవారు కదా, సో అందుకని పచ్చి కూరగాయలు నైవేద్యంగా పెట్టాను. మన ఇష్టం, మనం ఏమన్నా సరే నైవేద్యంగా చేసి పెట్టుకోవచ్చు. ఇదిగో మా ఇంటి లక్ష్మీదేవి, లక్ష్మీ లచ్చమ్మ, మా దుర్గమ్మ. ఇదిగోండి వారాహి అమ్మ. ఈరోజు లాస్ట్ రోజు అండి. యాక్చువల్గా అయితే హెల్త్ బాగాలేదు, కానీ లైవ్ చేయకూడదు అని అనుకున్నా. లాస్ట్ రోజు కదా, ఇంకా అమ్మని చూపించేద్దాము, మళ్ళీ మళ్ళీ ఇంకా శారీస్ కట్టి ఇంకా నెక్స్ట్ ఇంకా దసరా నవరాత్రుల్లో అమ్మ అప్పుడు నాకు అనుకూలంగా అన్నీ ఉంటే నేను మళ్ళీ నవరాత్రులు చేసుకుంటానండి. ఇది వచ్చేసి అమ్మకి తాంబూలం అనమాట. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. చీర, జాకెట్టు, పసుపు కొమ్ములు ఇలా కొన్ని పెట్టుకున్నాను అనమాట. ప్రజెంట్ ఉన్నవైతే నేను పూజలో పెట్టుకున్నాను. రేపు పొద్దున అమ్మకైతే ఇచ్చేస్తాను అనమాట. బుజ్జమ్మ ఎలా ఉందండి అమ్మవారు, బాగుందా? లైవ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ చాలామంది ఇంకా రాలేదు లైవ్లోకి, రండి. ఇదే లాస్ట్ లైవ్ అనుకుంటా అమ్మది నవరాత్రుల్లో. ఇంకా రేపు పొద్దునంతా ఇంకా అమ్మవారిది ఉద్వాసన కదా అండి. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇంకా బిజీగా ఉండి ఇంకా ఆ టైంలో లైవ్ చేస్తే ఎవరు లైవ్లోకి రారు కూడా. ఇంకా మనం బిజీగా ఉంటాం కదా ఆ టైంలో, ఇంకా అందుకని అమ్మకి ఇంకా చేయలేను. ఇదే అండి లాస్ట్ అమ్మకి. ఇంకా రేపటి నుంచి వరలక్ష్మి వ్రతం వీడియోస్ అయితే వస్తాయి. జమ్మ ఎలా ఉందండి అమ్మవారు? బాగుందా? ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? అమ్మని చూడండి, అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. చూడండి ఎలా ఉందో అమ్మ ఫేస్. ఈరోజు ఎందుకో డల్గా ఉందన్నమాట. చూడండి, మీకే ఏమన్నా అనిపించిందా అమ్మ ఫేస్ డల్గా ఉందని? నాకెందుకో ఈరోజు అమ్మ ఫేస్ డల్గా ఉంది అని అనిపించింది. ఏమో మరి వెళ్ళిపోతుందని ఏమన్నా. ఏమ్మా డల్గా ఉన్నవేమి? చాలా బాగుంది. Thank you, thank you Shiva గారు. ఓకే ఓకే. ఇంకా అండి ఎవరికైనా ఏమన్నా సందేహాలు ఉన్నాయా? ఇంకా చెప్పండి, అడగండి. అమ్మని చూపిద్దాము అని లైవ్ చేశాను. ధూపం కూడా అయిపోయింది, ధూపం కూడా అయిపోయింది, వేసేసాను ఈరోజు ధూపం. అద్వైత అద్వైత్ కరణ్ అద్వైత్ కరణ్ గారు అమ్మవారు చాలా బాగున్నారు. Thank you. చాలా బాగుంది, నాకు ఉందండి. ఏముంది? ఓకే, ఇంకెవరైనా కామెంట్ చేయండి, అడగండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. మొబైల్లో ఛార్జింగ్ కూడా తక్కువ ఉంది. ఈరోజు సండే కదా, పిల్లలు బాగా ఆడి ఆడి ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోచేశారు. Simple devotional vlog sister, hi అండి, నమస్తే. ఈరోజు నవరాత్రిలో లాస్ట్ డే అనమాట. అంటే నేను అమ్మకి శారీస్ కట్టి చూపించడం అనేది లాస్ట్ డే. సో అమ్మని చూపిద్దాము అని లైవ్ చేస్తున్నానండి. Hi hi simple devotional vlog sister, hi. అవునా, చూస్తారా హారతి? ఇంకా ఇప్పుడు హారతి ఒక్క నిమిషం ఇస్తాను ఇస్తాను ఖచ్చితంగా. ఇంకా ఏమన్నా అడగండి. అమ్మకి హారతి ఇస్తాను, చూద్దురు, అందరూ చూద్దురు, లైవ్లోనే చూద్దురు. జస్ట్ ఇప్పుడే పూజ అయిందండి. శివపార్థు మంగళహారతి అడిగారు కదా, యాక్చువల్గా మీరు చూడండి, మీకు మంచిది. గవర్నమెంట్ జాబ్ రావాలి అని అమ్మవారిని కోరుకుంటున్నాను. తప్పకుండా అండి వస్తుంది, మీ ప్రయత్నం చేయండి, అమ్మవారు కూడా ఖచ్చితంగా కరుణిస్తారు. ఇది ఒక్క నిమిషం, ఒక్క నిమిషం లైవ్లోనే ఉండండి. చూడు శివ, అడిగావు కదా చూడు.
ఇదిగోండి చూడండి. సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సాధకే శరణ్య త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమో నమః నమో నమః. మంగళ నీరాజనం సమర్పయామి. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజన అనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి. ఇదిగోండి. ఓ ఏమో మరి లైవ్లో అమ్మకి హారతి కూడా చూపించేశాను. ఓకే ఓకే, అందరూ హారతి చూసారా అండి? అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకున్నారా? చాలా కలగా ఉంటుంది కదా హారతిలో. ఇంకా ఈ జ్యువెలరీ అయితే ఇంకా బాగా మెరుస్తూ చాలా కలగా కనిపిస్తుంది. ఓకే, ఎందుకు నవ్వుతున్నా? ఎందుకు నవ్వుతున్నావు? బా ఇంట్లో పిల్లల్ని పెట్టుకొని లైవ్ చేయాలంటే చాలా కష్టం. స్వప్న వెనిశెట్టి గారు ఓం శ్రీ వారాహి మాత్రే నమః. ఓకే, సైలెంట్గా ఉండాలి, ఓకేనా? సైలెంట్గా ఉండాలి. దండం పెట్టుకో, దేవుడికి దండం పెట్టుకో, వారాహి అవ్వకి దండం పెట్టుకో. ఇదో అండి మా బాబు. ఓకే అండి, అమ్మని చూడండి, అమ్మని చూసి అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకోండి. ఇంకా రేపటి నుంచి వరలక్ష్మి వ్రతం శారీ డ్రాపింగ్ వీడియోస్ అలానే వస్తున్నాయి. అన్ని వీడియోస్ అన్నీ పెడుతున్నాను. మనకి పదిహేడవ తేదీ తొలి ఏకాదశి ఉందండి. తొలి ఏకాదశి పూర్తి పూజా విధానం, ఏకాదశి ఉపవాసం ఉంటారు కదా, అవన్నీ కూడా నేను క్లియర్గా తెలియజేశానండి. అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి ఈ వీడియోస్ అన్నీ మన ఛానల్లో చూడండి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. రేపు కూడా యాక్చువల్గా ఒక ఏకాదశి వీడియో ఒకటి పెడతాను. అంటే పిండి దీపాలు ఎలా చేసుకోవాలి, మనం తొలి ఏకాదశికి ప్రత్యేకంగా పేలాల పిండి అనేది చేస్తారండి. ఈ పేలాల పిండి ఎలా చేస్తారో కూడా నేను చెప్తాను, వీడియో అనేది పెడతాను రేపు. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అనేది కావాలండి. అమ్మ బ్లెస్సింగ్స్ ఉంటాయి, అలానే మీ అందరి సపోర్ట్ కూడా కావాలి.
ఏమి ఏమంత భక్తి వచ్చేసింది నీకు? అరే నవ్వకూడదు, పోవెళ్ళు, లైవ్లో ఉన్నాను కదా, ఇట్లా అనమాట. సో అదండి. ఇంకా మనకి ట్వంటీ ఫస్ట్ వచ్చేసి జూలై ట్వంటీ ఫస్ట్ సండే రోజు వచ్చేసి మనకి గురు పౌర్ణమి కూడా ఉంది. గురు పౌర్ణిమ పూజా విధానం కూడా ఆల్రెడీ పెట్టాను. ఎవరో అడిగారు కదా గవర్నమెంట్ జాబ్ రావాలి అని, ఎవరండి? అద్వైత్ కరణ్ గారు. గవర్నమెంట్ జాబ్ రావాలి, ఇట్లా మన జాతకంలో ఏదైనా గురుబలం తగ్గి ఉన్నా కూడా మనకి ట్వంటీ ఫస్ట్ గురు పౌర్ణిమ వస్తుందండి. ఆ రోజున పచ్చి శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు, అవి ముందు రోజు నానబెట్టుకొని ఆ మాలని ఏదైనా సరే గురువు ఆలయంలో, అంటే దత్తాత్రేయ గురువు కానీ సాయిబాబా గుడి కానీ అట్లా మీరు ఆ గురువుకి సమర్పించండి, చాలా మంచిది. మీకు ఏదైనా గవర్నమెంట్ జాబ్స్, ఇంకా ఏదైనా వివాహం కాలేదు ఉంటారు కదండి, లేట్గా మ్యారేజ్ అవుతుంది అని. ఇంకా చాలు, ఇంకా చాలు, భక్తి ఎక్కువైపోయింది, రండి ఇంకా రండి. కాలు మర్చిపోయాను. ఓకే పద. వాళ్ళకి బాగా అల్లరైపోయింది. వనపల్లి భార్గవి గారు, వారాహి అమ్మవారు, నమస్తే అండి వనపల్లి భార్గవి గారు. తప్పకుండా చేయండి అద్వైత్ కరణ్ గారు, మంచి రిజల్ట్ వస్తుంది. ఇంకా ఇంకా ఏముందండి, ఇంకా ఇంకా వారాహి అమ్మ వెళ్ళిపోతున్నారు, ఇంకా రేపటితో వెళ్ళిపోతారు, కొద్దిగా బాధగా ఉంది. బుజ్జమ్మ రోజు రెడీ చేసుకొని చీరలు కట్టుకొని ఎంతో బాగా ముస్తాబు చేసుకుంటాను మా అమ్మకి. ఇంకా రేపటి నుంచి రొటీన్ మారిపోతుంది అనమాట. వన్స్ రిపీట్ అండి. ఏం రిపీట్ చేయాలండి అంటే పరిహారమా? గురు పౌర్ణిమ మనకి జూలై ట్వంటీ ఫస్ట్ వస్తుందండి, ఆదివారం రోజు. ఆ రోజున ఎవరైనా సరే వివాహం కాని వాళ్ళు, అలానే గురుబలం జాతకంలో కొద్ది గురుబలం తక్కువ ఉంటుంది కదా, వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ట్రై చేస్తున్న వాళ్ళు, గవర్నమెంటే కాదండి ఏదైనా సరే నూతన ఉద్యోగాలు, చాలామంది జాబ్స్ లేకుండా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా పచ్చి శనగలు ఉంటాయి కదా, నల్ల శనగలు, అవి ముందు రోజు నానపెట్టుకొని గురు పౌర్ణమి రోజున ఉదయాన్నే వాటితో మాల కట్టండి. ఆ మాల ఎలా కట్టాలో కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తున్నాను చూడండి. నేను నిన్న కాదు మొన్న అప్లోడ్ చేశాను అనుకుంటా, మొన్న అప్లోడ్ చేశాను గురు పౌర్ణిమ వీడియో, చూడండి. అందులో క్లియర్గా చెప్పాను ఏం నియమాలు పాటించాలి, ఆ రోజు ఏం చేయాలి అని. కుదిరితే బాబా సచ్చరిత్ర కానీ దత్తాత్రేయ గురు చరిత్ర కూడా చదవండి. ఎందుకంటే జాబ్స్ ఇవన్నీ రావాలి అంటే ఖచ్చితంగా గురువుల అనుగ్రహం అయితే ఉండాలి ఖచ్చితంగా. అవునండి, ట్వంటీ ఫస్ట్ గురు పౌర్ణమినే, ట్వంటీ ఫస్ట్. ఏంటి మా? సరే కాలుతుంది పూజీ.
ఓకే. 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 సరే అండి. ఇంకేమైతే దగ్గరకు వచ్చి పోతున్నవి నాకు, అందుకే జాబ్స్ చాలా ఇంపార్టెంట్ మా పాపకు మా పాప నాకు. ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే బెస్ట్ రెమెడీ అనమాట. మంచి పరిహారం చేయండి. మళ్ళీ మళ్ళీ రాదు కదా మనకి పౌర్ణమి. గురు పౌర్ణమి సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి అలా చాలా ఇంపార్టెంట్. ఓకే అండి. అయితే మరి అమ్మని చూసారు కదా! ఇంకా మరి అయితే ఇంకైతే ఉండను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే అడగండి. పల్లవి అక్క, శ్రీ వారాహి దేవి నమో నమః. హాయ్ పల్లవి సిస్టర్, ఎలా ఉన్నారు? నేను చాలా రోజుల నుంచి మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నాను. ఫైనల్‌గా లైవ్‌లోకి వచ్చారు. బాగున్నానండి. మీరు బాగున్నారా? ఈరోజు అమ్మకి లాస్ట్ డే కదా! సో లైవ్ చూపిద్దాము. అప్పటి నుంచి చేస్తూ ఉంటే ఇప్పుడు అయిందనమాట పూజలు. మీ వీడియోస్ చాలా బాగుంటాయండి. Thank you so much Advait Karan గారు. Thank you, thank you. పర్లేదు. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా తెలియకపోతే అడగండి, నాకు తెలిసినవి చెప్తాను. ఒకవేళ తెలియకపోయినా సరే నేను కనుక్కొని, పెద్దవాళ్ళని కానీ తెలిసిన వాళ్ళని కనుక్కొని ఆల్మోస్ట్ నా ప్రయత్నం నేను చేస్తానండి. Okay. Okay. Thank you, thank you. Umamaheswari ఉద్యాపన ఏ రోజు చేయవచ్చా? మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అంటే అంత శుభం కలగాలని కోరుకుంటున్నా. Thank you, thank you Shiva గారు. ఉమామహేశ్వరి అడప గారు, ఉద్యాపన ఈరోజు చేసుకోవచ్చండి. కానీ కొంతమంది అయితే ఈరోజు చేస్తారు. నేను చెప్పేది ఏంటంటే తొమ్మిది రాత్రులు పూర్తవ్వాలి. మనకి ఈరోజు రాత్రంతా కూడా నవమి తిథి ఉంది. అంటే మనకి ఈరోజు నైట్ కూడా కంప్లీట్ అయిపోయి రేపు ఎర్లీ మార్నింగ్ చేసుకోండి ఉద్యాపన. ఎర్లీ మార్నింగ్ చేసుకోండి. మార్నింగ్ నాకు తెలిసి నేను ఒకటే చెప్తానండి, రేపు మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు. నవమి తిథి ఎప్పుడు ఉంటుందో అప్పుడు చేసుకోవచ్చు, దాని తర్వాత కూడా చేసుకోవచ్చు. మనకి తొమ్మిది రాత్రులు పూర్తవ్వాలి, తొమ్మిది రోజులు పూర్తవ్వాలి. అంటే నవరాత్రి మనం మంగళవారం శుక్రవారం అలా వస్తుంది కదా, అలాంటి టైంలో మాత్రం మనము ఆ రోజు అలానే పెట్టేసి తర్వాత రోజు ఉద్యాపన చేయాలి. రేపు చేసుకోండి. One lakh subscribers. Thank you Pallavi sister, thank you so much. Hi Hindi అమ్మ, చాలా బాగుంది. స్పెల్లింగ్ మిస్టేక్ ఉంటే sorry. It's okay. Are Durga Bhavani, hi Hindi అమ్మ, హిందూ అమ్మ.
ఓకే. Thank you అండి. <chuckles> నేను కూడా ఎక్స్‌పెక్ట్ చేయలేదు సోషియా వుడ్ అవార్డ్స్ వచ్చింది. ఇన్విటేషన్ వచ్చింది. నాకు ఒక లక్ అనుకుంటా. దేవుడు అమ్మ ఇచ్చిన బ్లెస్సింగ్ అది. చాలామంది ట్రై చేశారంట సిస్టర్. బట్ అది ర్యాండమ్‌గా తీసుకున్నారంట. ఫైనల్‌గా అయితే వచ్చింది. బట్ వెళ్తేనే కదా మనకి అన్నీ తెలుస్తూ ఉంటాయి. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మీకు వస్తుంది. కలుద్దాం, అందరం కలుద్దాం ఎక్కడున్నా సరే. ఓకే. సింహాచలం గారు నమస్తే. అమ్మ అమ్మ నమస్తే. Thank you Shiva గారు. Thank you. Okay అండి. అయితే మరి అమ్మని చూసారు కదా! ఒకసారి ఫైనల్‌గా అమ్మని చూసేసేయండి. అమ్మని చూపించేసి మరి నేను ఇంకా పెట్టేసి <chuckles> ఇంకా నైట్ డిన్నర్ టిఫిన్ ఏదైనా చేయాలి. ఉప్మా ఏదైనా చేయాలి. జస్ట్ మన సబ్స్క్రైబర్స్ అండి వన్ లాక్ మెంబర్స్‌లో కనీసం ఒక టెన్ మెంబర్స్ అన్నా నా వీడియోస్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే నాకు ఈ మధ్య కామెంట్స్ కూడా చాలా మంచిగా వస్తున్నాయి. మీ అమ్మవారి ఫోటోస్ కోసం వెయిట్ చేస్తున్నామండి అని. నీ పేరు సుమంజలి. నా పేరు Sumanjali. Okay. Okay. Okay Sumanjali గారు. హాయ్. హాయ్. ఓకే. రేపటి నుంచి మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం వీడియోస్ వస్తున్నాయండి. తప్పకుండా చూడండి. అమ్మను ఎంత బాగా అలంకరణ చేస్తున్నారో చూడ చక్కని రూపం. అయితే చేపించేసుకుంటుంది అమ్మ. నాకు ఎక్- పల్లవి సిస్టర్ నాకు యాక్చువల్‌గా ఎక్కువ మాట్లాడడం అనేది నాకు అంటే నా గురించి ఎక్కువ చెప్పుకోవడం అనేది ఉండదన్నమాట. అది నాకు అమ్మకి మధ్య ఉంటుంది ఆ బాండింగ్ అనేది. ఎవరెవరికి వాళ్ళకు ఉంటుంది. దివ్య దర్శనం మ్యామ్. అవునండి. అందరికీ చూపిద్దామని. వినయ్ ఆర్ట్ గ్యాలరీ గారు. పోనీ నేను ఒక్కదాన్నే పుణ్యం సంపాదించుకుంటే ఏమొస్తుంది? మీరందరూ కూడా చూస్తే మీకు పుణ్యం కదా! ఇది అమ్మదయే. అమ్మ చెప్తుంది కాబట్టి నేను మీ అందరికీ లైవ్‌లో చూపిస్తున్నా. నాకేం రాదు కదా! జస్ట్ మీ అందరికీ చూపిస్తే లైవ్ వల్ల మనకేం రాదండి. జస్ట్ మీ అందరూ చూస్తే అమ్మ బ్లెస్సింగ్స్ వస్తాయి. అమ్మని చూస్తే మీకు తృప్తిగా ఉంటుంది. యాక్చువల్‌గా నేను మీకు ఒకటి చెప్తాను. ఎవరైతే లైవ్‌లో ఉన్నారో మన వినండి. నిన్న నేను మా నైబర్ అమ్మాయిని ఇంటికి పిలిచాననమాట. అమ్మాయిని అమ్మాయి వస్తాననింది. అమ్మని నేను చూస్తానక్క, చాలా రోజుల నుంచి చూడాలనుకున్నాను. ఎలా చేస్తున్నారో చూడాలని. నిన్న అమ్మాయి వచ్చింది. వచ్చి అమ్మని చూసి దండం పెట్టుకునింది. అసలు ఆమె తెలియకుండానే ఒళ్ళంతా తిరిగిపోతుందంట తనకి. అక్క నాకెందుకో గుండె అంతా భయం భయంగా ఉందక్క. అసలు ఎంత బాగుందక్క అమ్మవారు. అసలు ఒక గుళ్ళో నిజంగానే అమ్మొచ్చి కూర్చున్నట్టుందక్క అని చెప్పనేసి కళ్ళు తిరిగిపోయాయి అమ్మాయికి. సరే కొద్దిగా వాటర్ ఇచ్చి ఏ ఓకే ఓకే ఏం టెన్షన్ పడొద్దు అని కొద్దిగా ప్రసాదం ఇచ్చి, ఒక రొంత తీర్థం ఇచ్చి, ఇంక నువ్వు వెళ్ళులే అంటే ఇంట్లో మళ్ళీ ఎక్కువ ఉండిందనుకో అమ్మని చూడగానే తను ఇంకా ఎక్కువ ఫీల్ అయిపోతుంది. అయ్యో! నిజంగా దేవతని చూసిన ఆ కళ్ళల్లో ఏడుపు వచ్చేసిందండి ఆ అమ్మాయి అమ్మని చూడగానే. నిన్న ఎల్లో శారీ కట్టాను కదా, ఇంకా చూడగానే ఇంకా అమ్మాయికి కళ్ళల్లో నీళ్ళు. అమ్మాయి పేరు రమ అనమాట, మా నైబర్ అమ్మాయి. తను చూడగానే ఏడ్చేసింది, అక్క నిజంగా ఏ జన్మలో ఎందుకు వచ్చానో అక్క రావాలనిపించింది, అమ్మని చూశాను అని. ఎంత బాగా చేసావక్క, చేశాననే తర్వాత సంగతి, అమ్మని చూశానక్క, నిజంగా దేవుడు పైనుంచి వచ్చి ఇక్కడ కూర్చున్నట్టుంది అక్క. కళ్ళు తిరిగిపోయాయి అమ్మాయికి, కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి, ఏడ్చేస్తూ ఉంది. కొద్దిసేపు దగ్గరికి తీసుకుని అలా ఏం టెన్షన్ పడద్దు, అమ్మే కదా, అమ్మ బాగుంది అక్క, చాలా మనసు చాలా ప్రశాంతంగా ఉంది అని అప్పుడప్పుడుకు వచ్చి కొద్దిగా అరటిపళ్ళు అవన్నీ అమ్మకి ఇచ్చేసి వెళ్ళిందండి. అంటే ఆ అమ్మకే అనిపించిందంట, సుప్రియ అక్క పూజలు బాగా చేస్తుంది కదా, పోయి చూద్దాము, అక్క చేస్తుంది కదా నవరాత్రులు అని. సో వచ్చింది, ఇంకా అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకునింది, చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఓకే, అమ్మ చాలా బాగున్నారండి. Thank you Durga Bhavani గారు, thank you. వెళ్ళు వెళ్ళు, తొందరగా వచ్చేసాయి. హాయ్ అమ్మ, చాలా ముచ్చటగా ఉంది. బలిరెడ్డి భవానీ గారు, నేను ఈరోజు సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. నాకు అమ్మవారు చూస్తేనే పట్టుకొని ఏడవాలనిపిస్తుంది. నాకు పేరెంట్స్ లేరు, అమ్మను చూస్తే నా అనేవాళ్ళు ఉంటే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది, నాకు ఏడుపు వస్తుంది. ఎందుకండి ఏడవడం? అమ్మ కనీసం ఈ జీవితం అన్నా ఇచ్చింది, అది సంతోషం కదా. కిరణ్ మాయి గారు నమస్తే. మేము ఎక్కడుంటాము అవన్నీ ఏం వద్దులేండి, జస్ట్ మేము హైదరాబాద్లో ఉంటాం అంతే. అమ్మని చూడండి, మీ వీడియోస్ ఫాలో అవుతూనండి. జస్ట్ ఇప్పుడు వారాహి జపం అయ్యింది, ఇప్పుడు దర్శనం అయింది, మంచిది కదా అండి అమ్మ దర్శనం. చూడండి, అనుకోకుండా మీరు పూజ చేశారు, ఇలా అమ్మ కనిపించేసింది. ఓకే, మీరు చెయ్యండి సిస్టర్, శివసుప్రియ వ్లాగ్స్ నా ఇన్స్టాగ్రామ్ ఐడి, మెసేజ్ చెయ్యండి, నేను చేస్తాను. మీది ఇదే నా ఐడి, పల్లవి అక్కైనా, నేను చేస్తాలేండి మీకు లైవ్లో, సారీ ఇన్స్టాగ్రామ్లో నేను చేస్తాను మెసేజ్. ఎక్కడ సిస్టర్ అసలు ఇంట్లో ఈ పూజలు పనులు అసలు టైం సరిపోవట్లేదు. ఇంకా రేపటి నుంచి స్కూల్ ఉంటుంది కాబట్టి ఇంకా టైం టు టైం పెట్టేస్తున్నా, ఏ టైం అంటే ఆ టైంలో వీడియోస్ పెట్టేస్తున్నా. అక్క అమ్మవారిని చూస్తుంటే కళ్ళు నిండిపోతున్నాయి. Thank you, thank you. చూడండి అమ్మని చూడండి, బుజ్జమ్మని. ఈరోజు లాస్ట్ రోజు మా అమ్మ, ఇంకా రేపటి నుంచి లేదు, చీర లేదు, ఏం కట్టను. చూడండి బాగుంది కదా బుజ్జమ్మ. వారాహి అమ్మ, నమో వారాహి దేవి నమః. నన్ను చాలామంది అడిగారండి, అయ్యో మర్చిపోయాను చెప్పడం. వారాహి అమ్మ విగ్రహం పాలు తాగుతుంది, నీళ్లు తాగుతుంది అని చెప్తున్నారు కదా. యాక్చువల్గా నేను ట్రై చేశానండి, నాకైతే అమ్మ ఏం తాగలేదు. అంటే తాగితేనే భక్తి ఉంటుందా, తాగలేదంటే భక్తి లేదా, అట్లా అంటే దానికి దీనికి సంబంధం లేదు. అది వాళ్ళ వాళ్ళ అదృష్టం అండి. నాకు అమ్మ చాలా అదృష్టాన్ని ఇచ్చింది, నాకు ఈ జన్మకి అది చాలు. ఈరోజు అమ్మకి ఇంత బాగా సేవలు చేసుకుంటున్నాను అంటే అది అమ్మ ఇచ్చిన అదృష్టమే.
నేను ట్రై చేశానండి. ఇదండి మా అమ్మవారు, ఉందండి మా అమ్మవారు. ట్రై చేశానండి నేను నిన్న, నీళ్ళు కూడా తాపిచ్చాను. బట్ నాకైతే ఏం తాగలేదండి, తాగలేదు. అది ఎందుకంటే నా అమ్మవారి మూతి కొద్దిగా పెద్దదిగా ఉంటుంది. అంటే నేను వీడియోస్ చూశాను కదా, సంతోషి సిస్టర్ వీడియోస్ అంటే నళిని గారి వీడియోస్ చూశాను కదా, అందులో వారాహి అమ్మవారి మూతి సన్నగా ఉందండి. మా అమ్మవారి మూతి కొద్దిగా లావుగా ఉంది. ತುಂಬ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಿದ್ದಾರೆ Nanda. Thank you, thank you ಅವರೇ, thank you ನಂದ ಜ್ಯೋತಿ ಅವರೇ, thank you so much. ಏನು ಮಾಡಬೇಕು ಮಾಡಬೇಕು. ಹ್ಞೂ ಅಮ್ಮ ನನ್ನ ಹತ್ರ ಎಲ್ಲ ಮಾಡಿಸ್ಕೊತಾ ಇದ್ದಾರೆ. ನೋಡಿ ಜ್ಯೋತಿ ಅವರೇ, ನೋಡಿ ಅಮ್ಮನ ನೋಡಿ, ಅಮ್ಮ ಹೇಗಿದ್ದಾರೆ, ಚೆನ್ನಾಗಿದ್ದೀರಾ? ನೋಡಿ ಇವತ್ತು ಲಾಸ್ಟ್ ಡೇ ಅಲ್ವಾ, ಸೊ ಅದಕ್ಕೆ ಇವಾಗ ಅಮ್ಮನಿಗೂ ಚೆನ್ನಾಗಿ ಅಲಂಕಾರ ಮಾಡಿಸ್ಬಿಟ್ಟು ಎಲ್ಲರಿಗೂ ತೋರಿಸ್ತಾ ಇದ್ದೀನಿ లైవ్ ಮಾಡಿ. ನೀವು ನೋಡಿ లైవಲ್ಲಿ. ఓకే ఓకే అండి, మరి నేను అంటే డిన్నర్ చేయాలి, టైం అయిపోతుంది. హస్బెండ్కి డ్యూటీ ఉంది, ఎయిట్ థర్టీకి వెళ్ళిపోవాలి, నైట్ డ్యూటీ ఈరోజు. మరి అమ్మని చూడండి, ನೋಡೋಕ್ಕೆ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ఓకే అండి, మరి నా వీడియోస్ ఫాలో అవుతూనండి. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. ఖచ్చితంగా మంచి మంచి వీడియోస్ అందిస్తాను. సుజిత్ నయ్యర్, ఓం శ్రీ వారాహి నమోహ నమః, నమో నమః. ఓకే అండి.